తిరుపతి లడ్డూ విశిష్టతను దెబ్బతీసేలా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మాజీ మంత్రి ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా పొదలకూరులోని వెంకటేశ్వర స్వామి గుడిలో నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబుకు పాప ప్రక్షాళన జరగాలని కోరుకున్నామన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు బుద్ధి మారాలని, రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవడం వదిలేసి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. చంద్రబాబుకు నీతి, నియమం, నిజాయితీ ఏమీ ఉండవన్నారు. చంద్రబాబుకు వక్రబుద్ధి నుంచి మంచి బుద్ధిని ప్రసాదించాలని రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు.
అందరూ చెప్పండి అయినా పర్వాలేదు. ఓం మమ సహ కుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత భావన నమస్తే అస్తు ఋషికేశ మహా ఇంద్రియైర్వ బుద్ధిః ఆత్మనావ ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి. దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
వచ్చాయి కాబట్టి వాటిని తిప్పి పంపించేశాము, రిజెక్ట్ చేశాము అని చెప్పారు. సాధారణంగా స్వామివారి దగ్గర ఉన్న ప్రక్రియ, ప్రతి వస్తువుని తయారు చేయడానికి స్వామివారి దగ్గర ల్యాబొరేటరీ ఉంది. స్వామివారి దగ్గర ల్యాబొరేటరీ ఉందనేటువంటిది చంద్రబాబుకు తెలుసు, అయినా అక్కడ లేదు అని అబద్ధాలు చెప్పాడు. అది వేరే విషయం. ప్రతిసారి నెయ్యి తీసుకొస్తే స్వామి దగ్గర దాన్ని పరీక్షించిన తర్వాత స్వామివారి దగ్గర ఉన్నటువంటి ల్యాబొరేటరీలో దాంట్లో కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది నిర్ధారించుకొని, కల్తీ జరిగింది అని తెలుసుకున్న తర్వాత దానిని రిజెక్ట్ చేస్తారు. ఒక్కొక్కసారి ఏమేమి కల్తీ జరుగుతున్నాయని తెలియడానికి మైసూరులో ఉన్నటువంటి National Food Technology and Research సెంటర్కి పంపిస్తారు. ఈసారి చంద్రబాబు అందుకు భిన్నంగా నాలుగు ట్యాంకర్లు పాస్ అయ్యి వెళ్ళిపోయి నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ అయిన తర్వాత వాటిల్ని గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు పంపించి అక్కడ కూడా ఏదో ఒక కుట్రకోణం ఉన్నట్టుగా బయట అనిపిస్తుంది. అక్కడ నుంచి నివేదిక తెప్పించడం, ఆ నివేదికని టీటీడీ బయట పెట్టకుండా నేరుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బయటపెట్టి దీంట్లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి చెప్పడం.
ఓ పక్క లోకేష్ చెప్పాడు, ఓ పక్క పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఓ పక్క టీటీడీ ఈవో శ్యామలరావు గారు చెప్పారు. నాలుగు ట్యాంకర్లు అడల్ట్రేషన్ లేదు, కల్తీ లేదు అని చెప్పి ధృవీకరించుకుని పంపించాం. నాలుగు ట్యాంకర్లు కల్తీ ఉందని వెనక్కి పంపించాం. ఈ తతంగం అంతా అసలు ఎప్పుడు జరిగింది? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి తతంగం. చంద్రబాబు నాయుడు తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి ఈ తతంగాన్ని ముందున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి అంటగట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. అబ్బాయి ఏం మాట్లాడుతున్నారో తెలియదు, కొడుకు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. సాక్షాత్ పవన్ కళ్యాణ్ అన్నాడు చంద్రబాబు నాయుడు దీనిలో ఏం మాట్లాడాడో మాకు సంబంధం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి ఈవోని లేదా తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్ని పాలక మండలిని నియమించేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి అంతవరకే ఆయన రోల్ అని చెప్పి చెప్పి ఒక మాట మాట్లాడాడు. లోకేష్ అదే దాన్ని ధృవీకరించాడు. ఆయన నాలుగు ఏ నెంబర్లతో వచ్చినటువంటి ట్యాంకర్లను లోపల పంపించాం, ఏ ట్యాంకర్లతో వచ్చినటువంటి వాటిని వెనక్కి పంపించాం అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పాడు. ఇవన్నీ జరిగిన తర్వాత ఎన్నడైనా ప్రజల మనోభావాలని గౌరవించకుండా కించపరిచేటువంటి విధంగా, అయ్యో మనం ఇటువంటి ప్రసాదాన్ని స్వీకరించామా దేవుడి దగ్గర నుంచి అని చెప్పి చెప్పిన అనుమానపడేటువంటి విధంగా, ఆ అనుమానాలు బలపడేటువంటి విధంగా ఒక దుష్ప్రచారం చేయడం అనేటువంటిది బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి ఒక్కడికే దక్కింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి నీతి, నియమము, నిజాయితీ ఏమీ లేవు. తండ్రి లాంటి మామకు వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబుకి దేవుడిని కూడా ఉపయోగించుకోవడానికి కానీ, దేవుడి మీద కూడా ఏదైనా దేవుడిని అప్రతిష్ట పాలు చేసేటువంటి పనులు చేయడానికి కానీ ఎక్కడా వెనకాడు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చాడు. ఇది స్వామివారి వైభవానికి, స్వామివారి ప్రతిష్టకి సంబంధించినటువంటి విషయం కాబట్టి పూర్వ వైభవాన్ని స్వామివారు కొనసాగించాలి, ఎవరైతే పొరపాటు మాట్లాడారో వాళ్ళని శిక్షించాలి, వాళ్ళకి ప్రాయశ్చిత్తం జరగాలనేటువంటి విధంగా చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించాలి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పూజలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు. దానికి ఏదో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైతే శ్యామలరావు చేత చిలక పలుకులు పలికిస్తున్నాడో, ఒకరోజు వెజిటబుల్ ఫ్యాట్ అని, ఒకరోజు ఎనిమల్ ఫ్యాట్ అని, ఆ విధంగా కాకుండా వాస్తవాలు ప్రజలకు తెలియాలి. వాస్తవాలు ప్రజలకు తెలియాలి అంటే నీ ఆధీనంలో ఉండేటువంటి అధికారులు ఈరోజు ఈ విచారణకి న్యాయం చేయలేరు, విచారణ పక్కదార పట్టిస్తారు. నీ బుద్ధి, నీ ఆలోచన, నీ దుష్ట ఆలోచన ఏ విధంగా ఉందో దానినే ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి దయచేసి నీకు మంచి బుద్ధి ప్రసాదించాలి వెంకటేశ్వర స్వామి. మంచి బుద్ధి ప్రసాదించి దీనిని ఏదో మసిబూసి మారేడుకాయ చేసి దాన్ని ఏదో ఒక విధంగా ఒకరిని నిందించేటువంటి విధంగా కాకుండా దీనిని కేంద్ర ప్రభుత్వ సంస్థ దర్యాప్తులో ఉన్నటువంటి ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ చేత విచారణ చేయించాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేదు అని పక్షంలో హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత కానీ, ఎందుకంటే దేశ విదేశాల్లో ప్రాశస్త్యం కలిగినటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆయన దేవాలయ ప్రతిష్టకు సంబంధించినటువంటి అంశం. ప్రతి ఒక్కరూ ఎంతో ఆప్యాయత, అభిమానం, అనురాగం, ప్రేమతో ఎక్కడ లేనటువంటి భక్తి ప్రపత్తులతో స్వీకరించేటువంటి లడ్డు ప్రసాదానికి ఇతర ప్రసాదాలకు సంబంధించినటువంటి వివాదం. కాబట్టి సాక్షాత్తు స్వామివారికి ఈరోజు దేశవ్యాప్తిగా ఉన్నటువంటి భక్తుల దృష్ట్యా ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకుని దీన్ని చంద్రబాబు నాయుడు విచారణ కాకుండా కేవలం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థల చేత కేంద్ర ప్రభుత్వమే ప్రధానమంత్రి గారు పూనుకొని దీని మీద దర్యాప్తు చేసి వాస్తవాలు వెలుగు చూడాలి, వాస్తవాలు ప్రజలకు గమనించాలి. చంద్రబాబు నాయుడు కుట్ర, చంద్రబాబు నాయుడు మోసపూరితమైనటువంటి ముసుగు ఇవన్నీ ప్రజలకు అర్థం కావాలి అని చెప్పి చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడికి భగవంతుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి చెప్పి ఈరోజు పూజలు చేశాం.